ఏంట్రా అప్పుడే స్కూల్కి వెళ్ళొచ్చావా?
అప్పుడే నువ్వు జైలుకెళ్ళి వచ్చావా? అబ్బా
అబ్బబ్బా, మళ్ళీ మొదలు పెట్టావా? వాడితో ఎందుకురా గొడవ?
వీడు అసలు తమ్ముళ్ళ బిహేవ్ చేస్తున్నాడా?
ఏ
అసలు నువ్వు అన్నయ్యలా బిహేవ్ చేయడం నేర్చుకోరా.
చూసావా, ఇలాంటి ఆడ మీద ప్రేమ ఎలా వస్తుందమ్మా?
ఎవరికి కావాలి తొక్కల ప్రేమ?
సోడా బుద్ధి.
అబ్బా కొట్రా కొట్టు, కొట్రా.
ఏడోండి,
ఇప్పుడు కాదురా, టయర్డ్ అయ్యాను, తినొచ్చి కొడతా.
ఇదేంటి అప్పుడే వచ్చేసాడు వీడు?
ఉందిగా మదర్ తెరీసా స్టేషన్కి వెళ్ళి తీసుకొచ్చింది.
ఎందుకే తీసుకొచ్చావు?
ఎందుకేంటండి, వాడు ఇంటికి పెద్ద కొడుకు.
పెద్ద కొడుకైతే పెద్ద కొమ్ములు మొలిచాయా? ఆ మాట అంటారు సిగ్గులేదు. ఎప్పుడు చూసినా వైన్ షాపులు, పిట్టగోళ్ళు, లేకపోతే పోలీస్ స్టేషన్లు.
విన్నావా అమ్మా? అందుకే ఇంటికి రానని చెప్పాను.
ఆహా, మరి ఎందుకు వచ్చినట్టు?
ఎటైనా వెళ్తే మీరు ఫీల్ అవుతారని.
ఆహా, ఇక్కడ ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరు లేరు. రేయ్, కన్న కడుపుని అమ్మ తీసుకొచ్చింది. మా కడుపు నువ్వేం నింపక్కర్లా, నీ కడుపు నింపుకోవడానికి ఒక ఉద్యోగం చేస్తే చాలు.
ఒకళ్ళ కింద పని చేయడం నా వల్ల కాదు.
రే నువ్వేం మాట్లాడొద్దురా.
మాట్లాడినవే, ఉద్యోగం కాకుండా మరేం చేస్తాడో కనుక్కో.
బిజినెస్ చేస్తా. 1,00,000 రూపాయలు ఇవ్వండి అని 6 నెలలు చడుతున్నా, ఇచ్చారా?
ఏంట్రా బిజినెస్? బిజినెస్ గురించి నీకేం తెలుసు?
మాకు తెలుసు, బిజినెస్ అంటే వ్యాపారం.
తిరు ఊరుకోరా.
ఊరుకో అమ్మా, నువ్వు చేసే రియల్ ఎస్టేట్ బిజినెస్ నేను చేస్తా.
ఏడ్చావు. ఇప్పటికే ఓ విధం నమ్మి 20 లక్షలు ల్యాండ్ మీద పెట్టి లాక్కోలేక పీక్కోలేక నరకం అనుభవిస్తున్నా.
ఆ 25 లక్షలు నాకు ఇచ్చుంటే ఈ పాటికి స్వర్గం స్వర్గం అనుభవించే వాళ్ళం.
అబ్బో, ఏ రూట్లో బాబు?
నువ్వు మోసపోయినట్టు మోసపోవడానికి నేనేమంత అమాయకుని కాదు. ఏమ్మా, నేనేమన్నా అప్పు చేస్తామన్నానా? బ్యాంకులో ఉన్న 4 లక్షల్లో లక్ష ఇమ్మన్నాను అంతేగా.
ఉన్నదంతా నీ మొహాన్ని కట్టి కుటుంబంతో సహా వీధిలో పడమంటారా?
ఏమండి, ఎవరినో నమ్మి 25 లక్షలు ఇచ్చారు, కన్న కొడుకు నమ్మి 1 లక్ష ఇవ్వలేరా?
నువ్వు ఇలాంటి వెధవ రికమెండేషన్లు ఎన్ని చేసినా వీడికి 1,00,000 రూపాయలు కాదు 100 రూపాయలు కూడా ఇవ్వను.
ఇవ్వవా?
ఇవ్వను.
అయితే నా ఇష్టం వచ్చినట్టు నేనుంటా,
నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉంటానంటే ఇంట్లో ఉంటాను వీలేదు, పోరా.
పోతా.
రే తిరు,
బయట నా కొడుకు అని చెప్పడానికి వీలేదు.
<laughs> మీరు కూడా నా తండ్రిని ఎక్కడా చెప్పొద్దు.
అయ్యో ఏంటండి మీరు, వాడు ఏం తినకుండా వెళ్ళిపోతున్నాడు.
వాడా వారం రోజులు సరిపడా లాగించే ఉంటాడు, ఫేస్ అలా పెట్టాడంతే.
అది కాదండి ఇది.
కరెక్ట్ డాడీ, 7 దోశలు లాగిచ్చేశాడు. అమ్మా
లెక్కలు బుక్కులో వేయి, దోశల్లో కాదు. ఇప్పుడు కాదురా, నేను వెళ్ళిపోయాక నా వాల్యూ ఏంటో అందరికీ తెలుస్తుంది.
ఏమిట్రా నీ వాల్యూ? నిన్ను పెంచడం కన్నా ఒక గేదెలు పెంచితే ఎంత లాభమో తెలుసా? పాలు, వెన్న, నెయ్యి, ఆఖరికి దాని పేడ కూడా అమ్ముకోవచ్చు.
ఛా, గేదెని పెంచడం అంత ఈజీ ఏం కాదు.
నిన్ను పెంచడం కంటే అదే బెటరు.
అలాగా
ఏంట్రా ఇది?
కనపడటం లేదా? గేదె.
అది తెలుస్తూనే ఉంది, ఎందుకు తీసుకొచ్చావు?
నువ్వేగా అన్నావు నన్ను పోషించడం కంటే దీన్ని పెంచుకుంటే లాభమని. 2 రోజులు పోషించు చూద్దాం.
ఇప్పుడు కూడా అదే అంటున్నాను రా, నిన్ను పెంచడం కంటే దాన్ని పెంచడం లాభం.
వస్తా.
రావద్దు, వెళ్ళు.
ఏమండి ఏంటండి?
నువ్వు ఊరుకో.
ఓకే.
అరే తిరు,
వెళ్ళనివే, వెళ్తే గానీ మన విలువ ఏంటో వాడికి తెలీదు.
వాడు ఎక్కడికి వెళ్ళి?
నువ్వు పదా. చూసావే, నీ లైఫ్ లో ఎప్పుడైనా లైఫ్ బాయ్ సోపుతో స్నానం చేసావా? ఎంత బాగా చూసుకుంటున్నాను నేను. అబ్బా, ఉండు, వెళ్ళి క్లీన్ చేయని. అరే తిను, బాగా తిను, లాగించాయి లాగించాయి. పాలు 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 పాలు. మా అమ్మ కాదు, మా తల్లి కాదు, పాలు ఇవే బుజ్జి కాదు. అబ్బో, ఇప్పుడే కదా ఇంత శుభ్రం చేశాను, మళ్ళీ కప్పు చేసుకున్నావా? అయ్యో, నా లైఫ్లో ఇంత సేవ ఎవరికి చేయలేదే, ఫస్ట్ టైమే. నిన్ను పెంచడం ఇంత కష్టమా? కొంచెం క్లీన్ చేయని అసహ్యం చేసాం మళ్ళీ ఏదో పేడ. అయ్యో, మొత్తం శక్తి ఉడిగిపోయింది బాబోయ్. నా మీద వచ్చి నీ బుద్ధి పోనిచ్చావు కదే, చంపేస్తా, నరికేస్తా, చంపేస్తాను, నీ అంతు చూస్తా.
Hello, Blue Cross.
నన్ను నానా దెబ్బలు పెడితే ఓ దెబ్బ కొట్టాను అందుకుని తీసుకొచ్చి లాకప్లో పెడతారా? అబ్బో,
చూసావా నాన్న, చిన్నప్పటి నుంచి నన్ను ఎన్నిసార్లు తిట్టినా కొట్టినా ఒక్కసారైనా ఎదురు చెప్పానా? ఆఫ్టర్ ఆల్ గేదె స్టేషన్ దాకా తీసుకొచ్చింది. అందుకే కొడుకు కొడుకే, గేదె గేదె.
నీలాంటి కొడుకుని కంటే పోలీస్ స్టేషన్కి రా, ఏకంగా నరకానికే పోతా.
రా రా రా, బిల్లు కట్టడం రావేమని భయపడ్డాను రా. తాగండి రా. అలా ఉన్నావేరా?
ఏం లేదురా, బిజినెస్కి డబ్బు అడిగాను, నాన్న ఇవ్వనంటున్నాడు.
మీ నాన్నన్నా పర్లేదు, మా నాన్న అసలు బస్సుకే డబ్బులు ఇవ్వట్లేదురా.
వీడు ఒకడు ఎప్పుడు మెసేజ్లు, నాకు నాన్నే లేడు, హ్యాపీ.
ఈ ఫాదర్స్ ఎందుకు ఇలా ఉంటారు? ఫాదర్స్ అందరూ గాడ్ ఫాదర్స్ అనుకుంటారు, కానీ వాళ్ళందరూ bad fathers.
Correct. Hello, hi guys. Hello hello. ఏమంటాడు?
ఆడికి మాటలు రావు, ఇంగ్లీష్ లో బాగున్నారా అని అడుగుతున్నాడు.
ఓ బాబా, I'm Roshan, software from Hitech City. If you don't mind, can I take one cigarette?
వద్దురా.
If you can.
పోలేరా, స్మార్ట్గా ఉన్నాడు, సాఫ్ట్వేర్ అంటున్నాడు. ఇదిగో.
Thank you. అగ్గిపెట్టి పక్కన తీసుకుంటాను. ఏ బ్రాండ్ ఇది? ఓ, whisky, good for health. Continue. Bye.
మీ అమ్మ మాట కూడా మీ నాన్న వింటలేదా?
ఈ నాన్నలందరూ ఒకటే, మమ్మల్ని డమ్మీలు చేస్తున్నారా?
Exactly. Hello I'm Roshan, Hitech.
Hello, Cigarette కావాలా?
మీ పేరు?
తిరుపతి.
అబ్బా, Tirupati, very powerful god. Nice hair style, బాగుంది. If you don't mind కొంచెం థమ్స్ అప్.
ఇవ్వు
కొంచెం. If you can. If you can. Okay. ఆపని కాదు, పోయమని.
ఓకే,
నేను చెప్తా ఆపమని. మీరేం డిస్టర్బ్ అవుతలేదు కదా?
అస్సలు.
Thank you. Nice drink, good for health.
Right,
continue.
Hitech.
ఎందుకురా అనుకున్నది ఏదే జరగట్లేదు. ఛే, జీవితం మీదే విరక్తి పుడుతుంది.
No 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 జీవితం మీద యవ్వనం మీద రక్తి పెంచుకోవాలి కానీ విరక్తి పెంచుకోకూడదు. దీన్ని 1947 డెన్ డిపోలిన్ హోడలు చెప్పాడు. I'm Russian from Hitech City.
ఇప్పటికి 3 సార్లు చెప్పావా?
ఏం మెమోరీరా నీకు నల్లరాజా. మీరేమనుకోనంటే
ఏం కావాలి, సిగరెట్లా కూల్ డ్రింకా?
ఉంటేనే కొంచెం మందు
మొత్తం తీసుకెళ్ళు.
అడగనే ఇచ్చేసారు దేవుళ్ళు. సరిపోద్దా? లేదు కొద్దిగా మీ సరిపోద్ది ఐదుగురికి. మీరే ఫీల్ అయితే నేను మొత్తం పోసేస్తాను.
లేదు లేదు, No feeling, no feeling, వెళ్ళు.
ఓకే
నమస్తే.
Okay
okay, nice,
light Right
okay okay.
good for liver.
Lines.
Continue continue.
మన మీద ఎవరికీ ప్రేమ లేదురా. ఇంట్లో అడిగితే డబ్బు ఇవ్వరు, బ్యాంకుకి వెళ్తే లోన్ ఇవ్వరు.
బ్యాంక్ ఏంట్రా మనకు లోన్ ఇచ్చేది? మనమే బ్యాంకుకి లోన్ ఇచ్చే రేంజ్కి వెళ్తాం, మనం ఎక్కడికో వెళ్ళిపోతారా.
అవును, మీరందరూ ఎక్కడికో వెళ్ళిపోతారు.
Roshan hitech city. ఏం కావాలి నీకు? చిప్స్, పఫ్స్, ఇంకా
అయితే వామిటింగ్ అయిపోద్ది. I'm full tight.
ఎక్కువైనట్టుంది, ఆటోని పిలిపించమంటారా?
అబ్బా, ఎందుకు ఆటో? మీలో ఎవరైనా ఒక 500 ఇచ్చేస్తే నాకు ఆటో ఆటో.
అంటే జేబులో పైసలు లేకుండా బార్కు వచ్చేసావా?
నేను ఎప్పుడు అంతే,
మరి హైటెక్ సిటీ అన్నా?
ఇప్పుడు అంటున్నాను. హైటెక్ సిటీ ఉందా? దాన్ని ఎదుర్కొంటే బస్ స్టాప్ ఉందా? అక్కడ ఫుల్ టైట్ అయిపోయి పడుకుంటాను.
అమ్మ, మరి కంప్యూటర్ ఇంజినీర్ అన్నావు కదరా.
కంప్యూటర్ అంటే
అమ్మని.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం. 8 పక్కన 1, 81. ఇంటి నంబర్ మార్చేస్తే వేరే ఇంటికి వెళ్తాను అనుకున్నారా? అది తప్పు.
అరే
ఆహా, ఎంటర్ the dragon.
అమ్మా, పొట్టి చంద్రమోహన్ నిద్రపోయాడా?
నాన్న పట్టుకొని అమ్మా అంటున్నాడే.
ఓ నువ్వా?
ఇప్పుడు టైం ఎంత అయిందిరా?
ఇది అడగడానికేనా ఇప్పటి వరకు మేల్కొని ఉన్నావు?
అమ్మా ఫుల్ గా తాగేసి వచ్చాడు. అబ్బా
బాటిల్ సైజ్ లేవు, నా మీద కంప్లైంట్ చంపేస్తాడు.
వాడిని ఎందుకు కొడతావు? వాడుకున్న తెలివిలో సగం కూడా లేదు నీకు.
ఏడ్సాడు వాడిని, నా వయసుకు రాని ఆడికి అసలు బుర్రే ఉండదు.
నీకు ఆ దిగులే అక్కర్లేదు. నీ వయసు వచ్చేదానికి వాడు కలెక్టర్ అవుతాడు.
అసలు బిల్ కలెక్టర్ కూడా అవడు.
చిచి, వీడెప్పుడు బాగుపడతాడే?
నేను అడిగిన లక్ష ఇచ్చి ఉంటే ఎప్పుడో నా కాళ్ళ మీద నువ్వు నిలబడి ఉండేవాడిని.
ముందు నువ్వు నేల మీద సరిగ్గా నిలబడు.
ఏంట్రా ఏంట్రా ఇలా తయారయ్యావు?
ఏం చేయనమ్మా, డబ్బులు లేవన్న బాధతో తాగాను, తాగాక బైక్ పోయింది, అందుకేగా నడిసొచ్చాను.
బైక్ పోయిందా? ఎరా, ఆయన వద్దన్నా వినకుండా నా గాజులు అమ్మి నీకు బైక్ కొనిచ్చాను కదరా.
నువ్వేం ఫీల్ అవకమ్మా, నేను సంపాదించాక గాజులేంటి బంగారు కొట్టే పెట్టిస్తాను.
కొట్టు తర్వాత పెడుతు కానీ ముందు బైక్ ఎక్కడ తాకట్టు పెట్టావో చెప్పు.
బండి పోయిందంటే నమ్మరంటే తాగితే మీరా నేనా?
ఏంట్రా మీద మీదకి వస్తున్నావు? చేతికి అందిన కొడుకోని చేయి చేసుకోకుండా వదిలేస్తున్నా. ముందు బయట పో.
ఏమండి వద్దండి.
నేను పోను, నేను
పోరా, మళ్ళీ బైక్ ఇంట్లో అడుగు పెట్టు,
అరే వీరు, నా మాట విను.
వదిలేస్తారంటే.
పోరా.
ఏమండి?
లేదమ్మా, నువ్వు ఇంకేం చెప్పకు.
మనలాంటి బాధితులు ఇక్కడ చాలా మంది ఉన్నారే.
లేదమ్మా, నువ్వెన్నైనా చెప్పు, నేను రాను, నేను రానని చెప్తున్నానా? టార్చర్ పెట్టకమ్మా, పెట్టే ఫోను.
ఏ సార్, మీరు నాలాగే బైక్ పోగొట్టుకున్నారా?
లేదు సార్, ఇంట్లో నాకు సంబంధం చూశారు, ఆ అమ్మాయి నాకు అస్సలు నచ్చలేదు.
ఏ?
ఒక అమ్మాయిని చూస్తే ఆమెతో మాట్లాడాలనిపించాలి, ఆమెతో కలిసి జీవించాలనిపించాలి, ఆమె కోసమే బతకాలి అనిపించాలి. అంతేకాని ఎలా సార్?
అవును బాబు అవును, అమ్మాయిని చూస్తే ఫైర్ రావాలి, ఫైరు.